కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం మిమ్మల్ని సత్కరించుకోవటం, మిమ్మల్ని సన్మానించటం. ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క వాలంటీర్కి మేము సన్మానించడం ఈరోజు మా భాగ్యంగా భావిస్తున్నాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారు మాకిచ్చిన ఒక మంచి అవకాశం. 2 నెలల్లో ఎలక్షన్స్ ఉన్నాయి కదా అని ఈరోజు సత్కరించుకోవటంలో ఇది నాలుగోసారి కదా. అంటే మీరు నిజం చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారి మైండ్లోంచి పుట్టిన ఒక బీజం పెరిగి ఎంత పెద్దదైందంటే దేశం మొత్తం కూడా గుర్తించి, ఏందబ్బా ఈ వ్యవస్థ ఇంత బాగా పనిచేస్తుందా, ప్రజలకు అందుబాటులో ఏ విధంగా ఈ వ్యవస్థ పనిచేస్తుంది, ఇన్ని సంవత్సరాలుగా ఈ రాజకీయ రంగంలో మేము ఉన్నాం, రాజకీయవేత్తలుగా తలబడింది, ఇందుకు మాకు ఈ ఆలోచన రాలేదని పెద్ద పెద్దవారు ఆలోచిస్తున్నారు, అనుకుంటున్నారు. ఇప్పుడు అనుకరిస్తున్నారు, అంటే కాపీ కొడుతున్నారు. ఒక మంచిని కాపీ చేయటంలో తప్పులేదు. ఇతర రాష్ట్రాల నుంచి వారి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని వాళ్ళని పంపించి ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుంది, ఆంధ్ర రాష్ట్రానికి ఎందుకు ఇంత మంచి పేరు వస్తుంది అని వాళ్ళ టీమ్స్ని పంపించి దీని మీద అధ్యయనం చేసి పైకి రా. 4 సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోకి వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేశారు. ఆయన మైండ్లో ఉన్న మదిలో వచ్చిన ఆలోచనలు పేద ప్రజలకు ఏ విధంగా ప్రభుత్వం పనిచేయాలి, ఏ విధంగా వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలి, ప్రభుత్వ పరంగా మేము ఏ విధంగా వారికి ఆదుకోవాలనే ఆలోచనలతో వివిధ సంక్షేమ పథకాలు పెట్టారు.
మండల స్థాయిలో ఉన్న గవర్నమెంట్ని విలేజ్ స్థాయికి తీసుకుని వచ్చి గ్రామ సచివాలయాలను పెట్టి అక్కడి నుంచి ఇంటింటికి వెళ్ళే విధంగా వాలంటీర్ వ్యవస్థని ప్రారంభించారు. ఇది రెండు విషయాలు చెప్తామంటే మీలో ఎంతమందికి తెలుసు, మా ముందు నేను మాట్లాడగలుగుతానో లేదో తెలియదు, కానీ ఆలోచించి ప్రజలకి పథకాల ద్వారా ప్రభుత్వం చేస్తున్న మంచి పనులు వారికి అందజేయాలి, ఇంటింటికి వెళ్ళాలి అనే ఆలోచనతో ఈ వ్యవస్థను స్థాపించడం జరిగింది. ఎవరికి తెలియలా దీని విలువ. నా గుర్తు, ప్రతిపక్షాలు ఏమని చెప్పినాయి మొదట్లో? ఇది జగన్మోహన్ రెడ్డి కోసం పనిచేసే కార్యకర్తలు, వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఎంపిక చేశారు, మీ అందరికీ గుర్తుంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? కులం చూడను, మతం చూడను, పార్టీ చూడను అంటూ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి ఆంధ్ర రాష్ట్రంలో దానికి కొన్ని నియమాలు పెట్టారు. ఆ నియమాల ప్రకారం అర్హత ఉంటే ప్రతి ఒక్కరికి రాష్ట్ర ప్రభుత్వం అందజేస్తున్న పథకాలు వర్తిస్తాయి అని మీ ద్వారా ఇంటింటికి చేరేటట్టు చూస్తున్నారు. మీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ నాన్ డీబీటీ కింద ఉంటుంది. డీబీటీ అంటే బటన్ నొక్కితే ఆయనకి వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఇది రాజకీయ స్పీచ్ అనుకోవద్దు, ఎందుకంటే మీ మీద ఎక్కువ ఒత్తిడి ఉంది, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయని. ఏసీ పనిచేయట్లేదా ఏంటి? మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కార్యకర్తలుగా పనిచేస్తున్నారు కాబట్టి మీ మీద చర్యలు ఉంటాయని కూడా ప్రతిపక్షాలు బెదిరిస్తున్నాయి. అంతెందుకు, ఈరోజు ఈ మీటింగ్ కూడా రేపు వెంకటగిరి నియోజకవర్గంలో అభ్యర్థిగా జగన్మోహన్ రెడ్డి గారు రామ్ కుమార్ రెడ్డి నిలబడతాడు, ఆయనే అభ్యర్థి అని అనౌన్స్ చేయడం జరిగింది. ఆయన ఇంట్లో మీరు ఇది గవర్నమెంట్ కార్యక్రమం, ఇది ఎలా పెడతారని జనసేన నాయకులు, కమ్యూనిస్ట్ నాయకులు, బీఎస్పీ నాయకులు అంటే తెలుగుదేశం బయటపడకుండా ఇదే హాల్లో కలెక్టర్ గారు వచ్చి ఆసరా ప్రోగ్రాం చేయటం జరిగింది. సీఎం గారు లైవ్లో ఆయన సందేశం ఇస్తుంటే ఇక్కడే కూర్చొని కార్యక్రమం జరిగింది. ఒక కమ్యూనిటీ హాల్లో కానీ ఒక కళ్యాణ మండపంలో కానీ ప్రోగ్రాం చేస్తే తప్పులేదంట. అంటే గవర్నమెంట్ దానికి బిల్లు కట్టాల, అవసరమైన ఖర్చులు భరించాల. నా ఇల్లు పక్కన ఉంది, ఇది పబ్లిక్ ప్లేస్, నేను గవర్నమెంట్కి ఉచితంగా ఇచ్చిన, దీనిలో తప్పే ఉంది అంటే వాళ్ళు ప్రతి ఒక్క చిన్న విషయాన్ని పట్టుకుంటారు. మీకు తెలుసో లేదో, కొన్ని నెలల క్రితం ఇదివరకు ఇక్కడ ఒక ఎమ్మెల్యే ఉండేవాడు, ఆనం రామనారాయణ రెడ్డి అని. ఆయన వెంకటగిరి ప్రజలకు అన్యాయం చేశాడు, సరిగా చూసుకోవటం లేదు, ప్రభుత్వాన్నే విమర్శిస్తున్నాడు, దానిలో భాగమై ఉండి అని జగన్మోహన్ రెడ్డి తీసి పక్కన పెట్టడం జరిగింది. ఆయన స్థానంలోనే అప్పుడు నన్ను నియోజకవర్గ సమన్వయకర్తగా నియమించడం, ఇప్పుడు అభ్యర్థిగా పెట్టడం జరిగింది. ఆయన ఆత్మకూరు సీటు కావాలని తెలుగుదేశంతో మొదటి నుంచి మతలబై ఉండి అక్కడ పోవటం, ఒక పండగ రోజు ఏదో ప్రోగ్రాం ప్రకారం వాలంటీర్స్ అందరూ ఒక బిల్డింగ్లో కూర్చొని మాట్లాడుకుంటూ ఉండరు. ఈయన పోయాడు అక్కడికి. మీకు ఎంతమందికి తెలుసో, మీకు అవగాహన ఉంది, ఎందుకంటే ఇది నెల్లూరు సైడ్ జరిగింది. ఆ మీటింగ్ పోయి ఈరోజు మీరు ఎందుకు పనిచేస్తున్నారు అని అడిగాడు. ఈరోజు ఎందుకు పనిచేస్తున్నారంటే ఈరోజు సెలవు రోజు కదా, వాలంటీర్స్ అందరూ ఎందుకు వచ్చి ఉండారు ఇక్కడికి అన్నాడు. సెలవు రోజు కూడా పనిచేస్తున్నందుకు అభినందించాల్సింది పోయి మీరు ఎందుకు పనిచేస్తున్నారు అని ఏదో ఈయన గంభీరంగా మాట్లాడుతున్నాడు, వచ్చి కూర్చున్నాడు పిలవని పేరంటంలాగా.
ఎవరు బాబు నువ్వు, ఎవరమ్మా నువ్వు అని ఏదో 2-3 ప్రశ్నలు వేసి కూర్చోండి, తహసీల్దార్ వస్తున్నారు, ఆర్డీఓ వస్తున్నాడు, కలెక్టర్ వస్తున్నాడు, మీరందరూ ఇక్కడే ఉండండి, ఎవరు బయటికి పోవడానికి లేదు అన్నాడు. అంటే బెదిరించడం, మీ మీద ఏదో యాక్షన్ తీసుకుంటామని ఇండైరెక్ట్గా బెదిరించడం. మీరు చేస్తుంది ఏంటి? ప్రజలకు సేవ చేస్తున్నారు, గౌరవ వేతనం ఇస్తున్నారు ఒక 5,000. మీకు వచ్చిన గుర్తింపుతో, ఈర్ష్యతో చంద్రబాబు నాయుడు ఈ వ్యవస్థని రద్దు చేస్తాను అన్నాడు. కానీ ఇప్పుడు ఏమంటున్నాడు? లేదు లేదు, ఈ వ్యవస్థని కొనసాగిస్తాను అని. అంటే మిమ్మల్ని మభ్యపెట్టాలని. మీ మనసులో ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు ఉండారు, ఈ ప్రభుత్వం మంచి చేస్తుంది, మమ్మల్ని గుర్తించింది, మా వ్యవస్థకే ఒక గుర్తింపు తీసుకొచ్చింది అని మీలో ముద్రించుకున్న దాన్ని తొలగించడానికి ఇప్పుడు కొనసాగిస్తాను అన్నాడు. కొందరు బెదిరించడం కూడా చేస్తున్నారు. రేపు వచ్చేది మా ప్రభుత్వం, మీ అంతు చూస్తాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, సీఎంగా జగన్మోహన్ రెడ్డి గారైనా ఇక్కడ నెల్లూరు జిల్లాలో మరీ ముఖ్యంగా గూడూరు డివిజన్లో నేదురుమల్లి ఫ్యామిలీ అయినా నమ్ముకున్న వాళ్ళని ఎప్పుడు మేము విడిచిపెట్టం. మీకు ఎప్పుడూ అండగా ఉంటాం. ఈ బెదిరింపులకి భయపడాల్సిన అవసరం లేదు. ఈర్ష్యతో అన్న మాటలు, అసహనంతో. అసలు పాయింట్కి వస్తే మీరందరూ చెప్పండి, రేపు వచ్చేది ఏ ప్రభుత్వం? అంతేనా? చాలా సైలెంట్గా చెప్తున్నా.
ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి.
అంటే ఎందుకు మిమ్మల్ని అడిగానంటే మీరు కార్యకర్తలని కాదు, ప్రతి ఇంటికి వెళ్ళేవారు మీరు. బాలాయపల్లి మండలంలో ఇక్కడ ఉన్నవారు ప్రతి ఇంట్లో ఉండే వ్యక్తుల గురించి తెలుసు. వారు తెలుగుదేశం అయి ఉండొచ్చు, వైసీపీ అయి ఉండొచ్చు, జనసేన అయి ఉండొచ్చు, న్యూట్రల్ అయి ఉండొచ్చు.
పథకం ద్వారా వాళ్ళు మారతారని కాదు, ఇచ్చిన మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం, ఇచ్చిన మాట మీద ఉండే జగన్మోహన్ రెడ్డి మీద ఉన్న నమ్మకం, అవునా కదా? ప్రభుత్వం అంటే ఏంటి? ఒక మా కోసం పని చేస్తారు కాబట్టి 5 సంవత్సరాలు కుర్చీ మీద కూర్చోబెడతాం. దేనికోసం మిమ్మల్ని ఆడ కూర్చోబెట్టాలా? మీరేదో వాగ్దానాలు చేశారు. అన్ని పార్టీలు చేస్తాయి. జీరో నుంచి చెప్తుండ. ఒక ఆప్షన్ నాకు ఉన్నప్పుడు మాట వరుసకు 14లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ని పక్కన పెట్టాలి అని ప్రజలు ఆల్టర్నేట్ ఏంది అని చూశారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఈయన ఇంకా కొత్తగా వచ్చాడు, అంత అనుభవం లేదు. అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడుకి అవకాశం ఇస్తాం, అందులో రుణమాఫీ అంటున్నాడు.
మెయిన్ రుణమాఫీ దెబ్బ కొట్టింది.
బాబు చాలా ఉండాలి బాబు, మీకు తెలీదు. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, మాట నిలబెట్టుకున్నాడు. బాబు వచ్చిన తర్వాత జాబ్ వచ్చింది ఆయన కొడుక్కి. ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయకుండా ఎమ్మెల్సీ ఇచ్చి 2 పదవులు పెట్టాడు. అంటే ఎంత ఉద్ధరించాడంటే తర్వాత అక్కడ ప్రజలు ఆయన ఓడగొట్టారు. ఇప్పుడు మళ్ళా అదే మాట, అంటే 5 సంవత్సరాల గ్యాప్ వచ్చింది కాబట్టి నేను ప్రజలు నన్ను మర్చిపోయారు, నేను ఇచ్చిన మాట మర్చిపోయారు, ఇప్పుడు కొత్తగా మళ్ళా నేను వస్తే జాబులు ఇస్తాను అని. ఆ రోజు ప్రజలు ఆయన మాట నమ్మి ఆయనకి అవకాశం ఇచ్చారు. 5 సంవత్సరాల్లో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదు కాబట్టే పక్కన పెట్టేశారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి ఆయనే మాట చెప్పాడు, ఆయనే వాగ్దానాలు చేశాడంటూ విని అవకాశం ఇచ్చారు. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు, ప్రతిదీ చేస్తున్నాడు, చెప్పనివి కూడా చేస్తున్నాడు. మరి అలాంటి ఆయన్ని తిరిగి ఎందుకు ఎన్నుకోరు ఈ ప్రజలు? పచ్చపత్రికలు, ప్రతిపక్షాలు ఏదో ఒక రకంగా దుమ్మెత్తి పోస్తూ ఉంటాయి. నేను అదే ఇందాక చెప్పింది, బటన్ నొక్కుతా పోతా ఉంటే ఆంధ్రప్రదేశ్ అప్పుల ఆంధ్ర అన్నారు.
అమ్మ ఒడి మీరు ఒక్క పిల్లోడికి వేస్తున్నారు, నేను ముగ్గురున్నా నలుగురున్నా ఇస్తానంటాడు. అప్పుల ఆంధ్రప్రదేశ్ అవుతున్న కార్యక్రమాలు నేను కొనసాగిస్తూ ఇంకా ఎక్కువ చేస్తానంటున్నాడు. ప్రజలు నమ్ముతారనే కదా. ఈ వ్యవస్థని, మీ వాలంటీర్ వ్యవస్థని రద్దు చేస్తాను అన్నాడు. మీరు చేస్తున్న సేవని, వచ్చిన మంచి పేరుని గుర్తించి లేదు కంటిన్యూ చేస్తాను అంటున్నాడు. ఒక పక్క బెదిరిస్తున్నాడు. మీరు కానీ ప్రభుత్వానికి కానీ పనిచేస్తే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తే మీ అంత చూస్తాను. ఇండైరెక్ట్గా లోకల్ వాళ్ళతో మా దృష్టికి వచ్చింది. నేను అందుకే చెప్పిన, మేము ఉండం మీకు అండగా, ఎప్పటికీ ఉంటాం. మీకు గుర్తింపు ఇచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. దీనిలో కొందరు ఉండొచ్చు, స్వతహాగా ఒక తెలుగుదేశం ఫ్యామిలీ నుంచో లేదా ఏదో కారణాలతో నేను దీనికి సూట్ కాననో, లేకపోతే ఈ ప్రభుత్వం సరిగా చేయటం లేదనో ఉంటారు. కానీ మీరు గుండెల మీద చేసుకొని చెప్పండి, మీరు ఇంటింటికి వెళ్ళినప్పుడు మీరు చూసుంటారు, మీ ఊర్లోనే, మీ ఏరియాలోనే, మిమ్మల్ని ఎక్కడ పక్కా జిల్లా నుంచి తీసుకొని రాలా. ఎంపీడీఓ గారు తిరుపతి నుంచి వచ్చారు అంటే అంత ముందర చిత్తూరు జిల్లా నెల్లూరుకు వచ్చినట్టు. మీ ఊర్లోనే, మీ ఇలాకాలోనే, మీకు తెలిసిన ఇళ్ళ దగ్గరే మీరున్నారు. ప్రతి ఒక్కరు తెలుసు మీకు. గడప గడపకు నేను మీతో పాటు తిరిగిన. కొన్ని సచివాలయాలు అంత ముందర తిరిగేస్తున్నారు కాబట్టి కొన్ని మిస్ అయ్యాయి అనుకుంటా, కానీ చాలా వరకు మీతో కలిసి తిరిగిన, చాలా నేర్చుకున్నా. నాకు మా ఊరు తప్ప వేరే తెలీదు, కానీ మీతో పాటు ప్రతి గ్రామం తిరిగిన. ఈ వెంకటగిరి నియోజకవర్గంలో 76,000 గడపలు దొక్కి మీతో కలిసి చాలా విషయాలు నేర్చుకున్నా. దానిలో భాగంగా ఇబ్బందులున్న దగ్గర తొలగించడం జరిగింది. కానీ మరీ ముఖ్యంగా మీతో పాటు తిరుగుతూ మీరు చేస్తున్న సేవను గుర్తించిన నేను. అందుకే ఎప్పుడు కూడా ఎవరో అవాకులు చవాకులు పేలారని మీకు తెలుసు, ఎవరు చంద్రబాబు నాయుడు మౌత్ పీస్.
పవన్ కళ్యాణ్ గారు మీ మీద ఒక మాట అన్నాడు. ఆ టైంలో నేను ఏ ఊర్లో ఉన్నా ఎక్కడున్నా కూడా మీకు సెల్యూట్ చేయటం మొదలుపెట్టినా. మీకు గుర్తుందా లేదా? ఆ టైంలో బాలాయపల్లి వచ్చానో లేదో నాకు గుర్తులేదు, కానీ మీరు చేసిన సేవకు నేను సెల్యూట్ చేస్తూ ప్రతి దగ్గర చేసిన ఆ విధంగా. ఇప్పుడు ఆయన కూడా మాట మార్చాడు. మంచిదే, గుర్తించారు, తెలిసి వచ్చింది. తప్పు తెలుసుకున్న తర్వాత సరిదిద్దుకోవటంలో తప్పు లేదు. కానీ వారి మాటలు నిజమా కాదా, మనస్ఫూర్తిగా చెప్తున్నారా లేదా మైండ్లో ఒకటి ఉండి బయట వేరేగా చెప్తున్నారా, ఇది మీరు గుర్తించాలి. ప్రజలకు వచ్చిన సంక్షేమ పథకాలు అందజేస్తుండే చివరి లాస్ట్ మైల్లో మీరుండరు. ప్రజలు మనసు ఎరిగిన వాళ్ళుగా ఎవరింట్లోకి పోయి మనం వాళ్ళని ఫోర్స్ చేయలేం, నువ్వు ఇక్కడ ఓటే ఇక్కడ ఓటే అని. ఒక సీనియర్ మంత్రి కొన్ని మంచి కథలు ఉన్నా దానికి మీకే ఇంకో రకంగా చెప్తా ఉండా. రెండో సంవత్సరంలో ఊర్లు తిరిగేటప్పుడు ఏమయ్యా ఎలా ఉంది ప్రభుత్వం, ఎలా ఉందమ్మా ఏంటి అని అంటే, జగన్మోహన్ రెడ్డి గారు బాగా చేస్తూ ఉండరు, అన్నీ అందిస్తూ ఉండరు అని. అంటే ఏం మేము లేమా, మేము కదా ఇక్కడ లీడర్స్గా ఉండింది, ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉండాను, మంత్రిగా ఉండాను, అంతా ఆయనే కదమ్మా, ఆయనే కదా సార్ చేసేది అన్నారు. ఇంకో సంవత్సరం తర్వాత పోయాడంట. చాలా బాగుంది, మా అరుణ బాగా ఇస్తూ ఉంది, మా వెంకటేష్ ఇస్తూ ఉండాడు, మా శ్రీను చేస్తూ ఉండాడని. అంటే జగన్మోహన్ రెడ్డిని కూడా మర్చిపోయి మీ పేర్లే గుర్తుండే వాళ్ళకి. ఆ విధంగా కుటుంబాల్లో మమేకం అయిపోయారు. అందుకని మీరు చేస్తున్న ఈ సేవలకి మొదటి సంవత్సరం నుంచి మిమ్మల్ని సత్కరించి సన్మానం చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకొని ప్రతి సంవత్సరం సేవ వజ్ర అని, రత్న అని, మిత్ర అని ఇక్కడ ఎవరు ఫీల్ అవ్వాల్సింది లేదు. నాకు ఈ రత్న దొరకలేదు, నాకు ఈ వజ్ర దొరకలేదు, నేను ఇంకా మిత్రలో ఉన్నాను. ప్రతి ఒక్కరూ సమానమే, ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేస్తూ ఉండరు.
కొందరిని ఇంకొంచెం బెటర్మెంట్గా చేస్తే వేరే వాళ్ళకి ఒక ఇన్సెంటివ్ లాగా కొందరికి ఆ పని చేయాలని ఇంకొంచెం ఎక్స్ట్రాగా పనిచేసి మేము కూడా దాన్ని సాధించాలనేది ఉంటుందని ఈ వజ్ర రత్న మిత్ర అని పెట్టారు. కానీ నా దృష్టిలో మీరందరూ వజ్రాలే. మీతో కలిసి ఊర్లలో తిరిగినప్పుడు మీ నుంచి కూడా చాలా నేర్చుకున్నా. ప్రతిరోజు సాయంత్రం కష్టపడిన తర్వాత మీతో ఫోటోలు తీసుకునేవాడిని. వాడిపోయిన మొహాలు, మీరు కూడా అందులో లేడీస్ అయితే మరీ ముఖ్యంగా ఏదో మొదట్లో బాగా తయారై వచ్చేసి సాయంత్రం కల్లా బాగుండేది కాదు, అవునా కదా? అందుకని ఈరోజు అయితే కొంచెం ఫ్రెష్గా ఫోటోలు తీసుకుంటాం మీతో. బట్ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు, వందనాలు. ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున, బాలాయపల్లి నాయకులందరి తరఫున మీకు శిరసు వంచి నమస్కరిస్తూ వందనాలు తెలియజేస్తూ మిమ్మల్ని సత్కరించుకునే భాగ్యం కలిగినందుకు మాకు సంతోషంగా ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. మా అమ్మ ఫస్ట్ టైం ఇప్పుడు దాకా ఇప్పుడు నేను మాట్లాడలే ముందర. Thank you one and all. Madam భాగ్యం ఉంది కాబట్టి అయిన తర్వాత మీ వరకు కొంచెం లేట్ అవుతుందేమో భోజనానికి, బట్ అందరం నేను కూడా వచ్చి కలిసి భోజనం చేస్తాం. మేడం ఒకటి.